హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్స్. చూడండి, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, మా అమ్మాయి పైటంచుకి ముళ్ళు వేస్తుందనమాట. రెండు ఇంచులు వెడల్పున ఇవన్నీ కూడా లైన్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా లైన్గా కట్ చేసుకోవాలి. రెండు ఇంచుల వెడల్పులో కట్ చేసుకొని ఈ దారాలు ఉన్నాయి కదా, దారాలు నీట్గా తీసేసుకోవాలి మనము. అలా స్పీడ్గా తీసేసుకొని అవన్నీ కూడా నీట్గా చేసుకొని మనము కరెక్ట్గా ముళ్ళు వేసుకోవాలన్నమాట. చూడండి ఎలా తీస్తున్నాము. ఇలా పొడవున చీరంతా దారాలు లాగాలంటే కష్టమైపోతుంది. కరెక్ట్గా మనము ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. రెండు ఇంచుల వెడల్పు కట్ చేసుకొని ఇలా దారాలు తీసేసుకొని చూడండి, కరెక్ట్గా మనము అవి ముళ్ళు వేసుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని నీట్గా అలా ముళ్ళు వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేస్తుందో మా అమ్మాయి. అలా నీట్గా ముళ్ళు వేసుకోవాలన్నమాట.